నమస్తే, welcome to today tomorrow. నేను మీ నరేష్. రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుంచి ఏ పార్టీ అయినా అధికారంలోకి వస్తే అప్పటి వరకు ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ కూడా అధికారి పా అధికార పార్టీలో జంప్ అవుతూ ఉంటారు. మనం చాలా పార్టీలను చూసాం. ముఖ్యంగా తెలంగాణ ఏర్పడిన తర్వాత దాదాపు తెలుగుదేశం పార్టీ మొత్తం కూడా ఖాళీ అయిపోయి బీఆర్ఎస్లోకి వెళ్ళింది. కొద్దిమంది కాంగ్రెస్లోకి వచ్చారు రేవంత్ రెడ్డి ఎంబడ. తర్వాత మరి ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో చాలామంది భారతీయ జనతా పార్టీలో కూడా వెళ్ళడం జరిగింది. అంటే అధికారంలో ఉన్న పార్టీలోకి ఇతర పార్టీ నాయకులు వెళ్ళడానికి ఆసక్తి చూపిస్తారు. పదవుల కోసమా పనుల కోసమా ఆ విషయం పక్క పెడితే వాళ్ళు లబ్ధి చేకూర్చుకోవడానికి, కొంతమంది ఆయా నియోజకవర్గాల అభివృద్ధి జరగడానికి అధికార పార్టీలో వెళ్తూ ఉంటారు. సేమ్ అచ్చంగా ఇలా ఒక సీన్ రీసెంట్గా babu mohan గారు చెప్పడం జరిగింది. babu mohan గారు తెలుగుదేశం పార్టీ నుంచి ఎప్పటి నుంచో ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా పనిచేస్తారు. ఇక ఆ తర్వాత babu mohan గారు బీఆర్ఎస్లో చేరడం జరిగింది. ఎందుకంటే వరుసగా ఆయన ఓడిపోతున్నారు ఆయన నియోజకవర్గంలో. సో ఆయన బీఆర్ఎస్లో పార్టీలో చేరి గెలిచారు. రెండోసారి టికెట్ విషయంలో ఏదో గొడవ జరిగినప్పుడు ఆయనకు టికెట్ ఇచ్చే ఇచ్చే ప్రయత్నం చేయలేదని తెలిసినప్పుడు ఆయన బీ బీఆర్ఎస్ నుంచి ఆయన బీజేపీలో జాయిన్ అయ్యాడు. సో బీజేపీలో మొన్న నించొని ఆయన ఓడిపోవడం జరిగింది. సో భారతీయ జనతా పార్టీలో ఆయనకు టికెట్ ఒకటో లిస్టు రెండో లిస్టు కాదు మూడో లిస్టులో ఆయన పేరు అనౌన్స్ చేస్తారు. ఆయన ఆయన ఎప్పటి నుంచో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గానికి లేటుగా టికెట్ అనౌన్స్ చేస్తారా అని ఒక మనస్తాపం ఉంది. ఆయన ఓడిపోవడం కూడా జరిగింది. సో ఓడిపోయిన తర్వాత ఇక్కడ ఆయన కంటే ఎంతో జూనియర్ అయినటువంటి రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఆ పార్టీని గెలిపించడంలో కీలక పాత్ర వహించి ఆ తర్వాత ముఖ్యమంత్రిగా కూడా అయ్యాడు. సో ఆయన ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి చాలా జూనియర్. సో తెలుగుదేశం పార్టీలో రేవంత్ రెడ్డి పనిచేసేటప్పుడు babu mohan గారు ఆల్రెడీ ఉన్నారు. సో ఆయన కూడా రేవంత్ రెడ్డిని ఎప్పటి నుంచో చూస్తున్నారు. సో ఆయన కంటే చాలా జూనియర్ అయినటువంటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కావడం చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. నా తమ్ముడు ముఖ్యమంత్రి అయ్యిండు, కలిసి కంగ్రాట్స్ చెప్పాలని ఉండే, దీనికి సంబంధించి నేను ఆయనకు పర్సనల్ పిఏకి కాల్ చేయడం జరిగింది. పిఏకి, పిఎస్కి, పర్సనల్ సెక్రటరీకి ఎన్నోసార్లు కాల్ చేసినప్పటికీ ఆయన నా కాల్ని లిఫ్ట్ చేయలేదు. ఆయన సార్ బిజీ ఉన్నారు బిజీ ఉన్నారు అని చెప్పడం జరిగింది. నేను babu mohan అయ్యా నేను ఒకసారి కలుస్తాను అన్నప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు బిజీగా ఉన్నారని చెప్పేసి ఆయన పిఏ చెప్పినాడు. సో నేను కలవపోవడానికి ఆయన పిఏనే కారణం ఉండొచ్చు. అలాగే నేను తుమ్మల నాగేశ్వరరావుకి కాల్ చేశాను. అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డికి నేను కాల్ చేయడం జరిగింది. ఎందుకంటే నేను ఆ జిల్లాకి చెందినటువంటి వ్యక్తినే కాబట్టి నాకు వాళ్ళతో మంచి పరిచయాలు ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. నేను సీతక్కని, సురేఖ గారిని కూడా అడిగినాను, ఇద్దరికి కలిసి చెప్పినాను. ఎందుకంటే గతంలో వాళ్ళు నేను అన్న చెల్లెల్లాగా ఉండేవాళ్ళం, వాళ్ళని కూడా కలిసినాము. కలిసినప్పటికీ ఎక్కడ కూడా కలిసే కల్పించే ప్రయత్నం చేయలేదు. సో నాకు అంటే కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుదాము అనుకున్నాను. ఎందుకంటే అందులో పదవా ఇతరితర వేరే ఉద్దేశం కాదు, పార్టీలో జాయిన్ కావాలి, అధికార పార్టీ కాబట్టి, నా తమ్ముడే ముఖ్యమంత్రి కాబట్టి అని అనుకున్నాను. కానీ ఆ పని అవ్వలేదు. సో దాని తర్వాత నేను ఇంకా చూద్దాం కొన్ని రోజులు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వాలనే ఉద్దేశం ఉండే. మొత్తానికి కే పౌల్ గారు మీరు పార్టీలో జాయిన్ కావాలి, ప్రజాశాంతి పార్టీలో జాయిన్ కావాలని ఎంబడబడి ఆఖరికి జాయిన్ చేసుకున్నాడు. ఇక రెండు మూడు రోజుల్లో నోటిఫికేషన్ కూడా వస్తుంది, మీరు ఇప్పుడే జాయిన్ అయితే మంచిగా ఉంటుంది అని చెప్పిండు. చెప్పంగానే నేను ఇంకా కేఏ పాల్ పార్టీలో జాయిన్ అయిపోయాను. అంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరకపోవడానికి కారణాలన్నీ కూడా babu mohan గారు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది.